Hello welcome to
Sri and Sri channel.
మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది యుఎస్. నేనేమో డాన్స్ చేస్తున్నాను.
అవును వ్యూయర్స్, ఇది డెకరేషన్ అన్నమాట. బిఫోర్ డే నైట్ డెకరేట్ చేశారు. మొత్తం సెట్టింగే చేంజ్ చేసారన్నమాట హౌస్ని. ఇంతకీ ఫంక్షన్ ఏంటో చెప్పలేదు కదా, శ్రీమంతం ఫంక్షన్ అన్నమాట. మా నిహితదే హడావిడి ముందు రోజు నుండి కూడా. అదిగో చూడండి దాని గెటప్, దాని ఆనందం లెవెలే వేరు.
ఈ డ్రెస్లో బాగున్నాను కదమ్మా?
అవునమ్మా,
వెరైటీగా ఉన్నాను కదమ్మా ఈ డ్రెస్లో.
ఎవరికి దాని థాట్స్ అన్నీ నీకే వస్తాయి కదా మరి, అట్లుంటుంది మరి మన హితతోనే కదమ్మా. చుట్టూ డెకరేషన్ అయిపోయింది, టేబుల్స్ తీసుకురావడం, వాటిని కూడా డెకరేట్ చేయడం అవుతుంది. ఈవిడ గారు దగ్గరుండి మరీ చేయిస్తుంది నిహిత, మామూలుగా ఉండదు అస్సలు. చైర్స్, అలాగే శ్రీమంతం ఫంక్షన్ అయ్యి ఆమె చైర్ అన్నమాట ఇది. చూసారా, ఫస్ట్ బోని మా నిహితయే చేసేసింది అన్నమాట. అదిగోండి మా చిన్నోడు ఎక్కేసింది సింహాసనం. ఏ అక్క కంటే నేనన్నా తక్కువ తిన్నానా, దానికంటే హైట్లో ఉండాలి కదా అని అందరికంటే పైకి ఎక్కేసింది అన్నమాట మా చిన్ని తల్లి. చూసారా దీని ఆనందం కూడా. వీళ్ళు ఎంత ఫాస్ట్ అంటే నిమిషాల ప్రకారం చేస్తున్నారన్నమాట వర్క్, ఫాస్ట్ ఫాస్ట్గా అండ్ నీట్గా కూడా. కొంతమంది ఉన్నారంటే అలా చేస్తూనే ఉంటారు, పని అవ్వదు, టైం అయిపోద్ది. కానీ వీళ్ళు ఎలా కాదు వ్యూయర్స్, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నీట్గా. అప్పుడే చూడండి ఎలా చేసేసారు ఈ టేబుల్ని అంతా. ఇందాక చూపించింది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సెట్టింగ్ అంతా.
ఎవడు?
సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా వేసారో, ఒక్కటి కూడా అటు ఇటు కాకుండా వేశారన్నమాట. మేము ఫస్ట్ గెస్ట్లు చూసారా, వితిన్ 1 అవర్ లోపు చేసేసారన్నమాట. ఇదిగోండి ఈవిడ అప్పుడే దీనికోసం వేసారు కదా, దెబ్బలు పడతాయో రాజా అంటే స్టెప్పులు అంటే స్టెప్పులు. స్టేజ్ అంతా దీనికోసం వేసారు. అది కూడా స్టెప్పులు ఎంత బాగా వేస్తుందో చూడండి, చక్కగా ఎంత చక్కగా వేస్తుందో స్టెప్పులు. అచ్చం మగపిల్లలానే అన్నమాట. ఆడియన్స్ ఇంకెవరో కాదు, మేమే ఆడియన్స్. సెట్టింగ్ అంతా ఓవర్ అయిపోయింది. ఇంకా వెళ్దామా మరి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి? వచ్చేయండి వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. చూడండి స్టేజ్ ఎంత బాగుందో కదా. ఈయన కూడా ఒక సర్వర్ అన్నమాట క్యాటరింగ్లో. అదిగోండి పూజకి దేవుళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆమెది అన్నమాట శ్రీమంతం. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఫొటోస్కి స్టిల్స్ ఇస్తున్నారు. One of the best memory in their lives కదా వ్యూయర్స్.
మా ఫొటోస్ చేయించుకుంటున్నారు కదా.
అవునమ్మా, చూస్తున్నా నేను కూడా. వీళ్ళంతా గెస్ట్ అన్నమాట. హడావిడిగా ఉంది ఇల్లంతా కూడా. అప్పుడే స్టార్ట్ చేసావు కదా చిట్టి తల్లి.
మార్నింగ్ మార్నింగ్ తయారైపోయింది, వాటర్ తాగేస్తుంది. ఆఫ్టర్ that breakfast అన్నమాట. సో ఇది యుఎస్ టుడే వీడియో. చాలా గ్యాప్ వచ్చింది వీడియో చేయడానికి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. This is
Sri channel. Bye bye.